హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాశి వారికి జరిగే శుభాలు అశుభాలు తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి. ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వృత్తి వ్యాపార రంగంలో ఎదురయ్యే సవాళ్లను ఆత్మవిశ్వాసంతో అధిగమిస్తారు. కెరీర్ పరంగా అన్ని రంగాల వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఉద్యోగులు అంకితభావంతో పనిచేస్తే సత్ఫలితాలు ఉంటాయి. ఉద్యోగంలో మార్పులు కోరుకునేవారు వేచి చూడడం మంచిది. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే విద్యార్థులు శ్రమ పడితే తప్ప మంచి ఫలితాలు ఉండవు. నిరుద్యోగుల ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో ఇబ్బందులు తలెత్తవచ్చు. వ్యాపారులు, స్థిరాస్తి రంగం వారు ఆశించిన లాభాలు పొందవచ్చు. అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. అన్ని రంగాల వారికి వృత్తి వ్యాపారాలలో ఆశించిన ఫలితాలు ఉండకపోవచ్చు. సన్నిహితులు, స్నేహితుల సహకారంతో వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి సాధిస్తారు. ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి ఒత్తిడికి లోనవుతారు. నూతన ఆదాయ వనరుల కోసం చేసే ప్రయత్నాలు ఫలించవు. ప్రతికూల ఆలోచనలు వీడితే మంచిది. నిరుద్యోగుల ఉద్యోగ ప్రయత్నాలు కొలిక్కి వస్తాయి. త్వరలో శుభవార్తలు అందుకుంటారు. భూమి లేదా ఇంటి కొనుగోలుకు సంబంధించిన ప్రయత్నాలు అనుకూలించవు. కోపాన్ని అదుపులో ఉంచుకోకుంటే కలహాలు తప్పవు. వృత్తి వ్యాపార రంగాల వారికి పనిలో పురోగతి, ఆర్థిక వృద్ధి ఉంటాయి. వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఉద్యోగులకు అదనపు ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. ఆదాయాన్ని మించిన ఖర్చులు ఉండవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగంలో మార్పు కోరుకునే వారికి ఈ వారం మెరుగైన అవకాశాలు ఉంటాయి. కోర్టు సంబంధిత వ్యవహారాలలో తీర్పు మీకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ వ్యవహారాలలో అందరి అభిప్రాయం మేరకు నడుచుకుంటే మంచిది. తొందరపాటు నిర్ణయాలు చేస్తే చేటు చేస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. స్వల్ప అనారోగ్య సమస్యలు ఉంటాయి. అన్ని రంగాల వారికి శుభ సమయం నడుస్తుంది. ఉద్యోగులకు సమయం అనుకూలంగా ఉంది. కొత్తగా చేపట్టిన ప్రాజెక్టు విజయవంతం అవుతుంది. ఉద్యోగంలో హోదా పెరుగుతుంది. వ్యాపారులు గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా విపరీతమైన లాభాలు పొందుతారు. వ్యాపార నిమిత్తం చేసే ప్రయాణాలు మంచి ప్రయోజనకరంగా ఉంటాయి. విదేశాలలో వృత్తిని కొనసాగించాలని ప్రయత్నించే వారు శుభవార్తలు అందుకుంటారు. పోటీ పరీక్షల కోసం సిద్ధమయ్యే వారు విజయం సాధిస్తారు. అవివాహితులకు వివాహం నిశ్చయం అవుతుంది. కుటుంబంలో శాంతి, సౌఖ్యం ఉంటాయి. అన్ని రంగాల వారికి పనిలో పురోగతి, అభివృద్ధికి ఉంటుంది. ఉద్యోగులు మొదలుపెట్టిన పనులు సకాలంలో పూర్తి చేసి అందరి ప్రశంసలు అందుకుంటారు. కోరుకున్న ప్రమోషన్, బదిలీ కోసం చేసే ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. వృత్తిపరంగా ఎదగడానికి నూతన అవకాశాలు అందుకుంటారు. స్నేహితులు, కుటుంబ సభ్యుల సహకారం ఉంటుంది. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రేమ వ్యవహారాలలో ఉన్న వారు శుభవార్తలు అందుకుంటారు. అవివాహితులకు కళ్యాణ యోగం ఉంది. ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ వారంలో ప్రథమార్థంలో అదృష్ట యోగం, లక్ష్మీ కటాక్షం ఉంటాయి. ఉద్యోగులకు తోటివారి సహకారం ఉంటుంది. వ్యాపారులు వ్యాపార నిమిత్తం చేసే ప్రయాణం ఫలవంతంగా ఉంటాయి. సంఘంలో గౌరవం, కీర్తి పెరుగుతాయి. స్వల్ప అనారోగ్య సమస్యలు ఉండవచ్చు. ముఖ్యమైన వ్యవహారాల్లో అనుకోని సవాళ్లు ఉండవచ్చు. మీ ప్రతిభతో సవాళ్లను అధిగమిస్తారు. జీవిత భాగస్వామితో అనుబంధం దృఢపడుతుంది. ఆర్థికంగా బలోపేతం అవుతారు. పూర్వీకుల ఆస్తి కలిసి వస్తుంది.
ఉద్యోగులు అసమానమైన ప్రతిభ చూపి అవార్డులు, రివార్డులు అందుకుంటారు. మీ పనితీరుతో అందరినీ మెప్పిస్తారు. ప్రమోషన్ ఛాన్స్ ఉంది. ఆర్థికంగా ఆశాజనకంగా ఉంటుంది. వ్యాపారులు, స్థిరాస్తి రంగం వారు గణనీయమైన లాభాలు పొందవచ్చు. చిన్ననాటి స్నేహితులను కలుసుకొని ఆనందంగా గడుపుతారు. ఆరోగ్యం సామాన్యంగా ఉంటుంది. కుటుంబ కలహాలకు తీవ్ర స్థాయికి చేరుకుంటాయి. ఆదాయాన్ని మించిన ఖర్చులు ఉండవచ్చు. అభివృద్ధికి సంబంధించి శుభవార్తలు వింటారు. ఇతరులు గుర్తించేలా ఉన్నత స్థానానికి ఎదుగుతారు. ఉద్యోగులకు స్థానచలన సూచన ఉంది. ప్రమోషన్లు అందుకుంటారు. ఆర్థికంగా బలోపేతం అవుతారు. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, అవివాహితులకు కళ్యాణ యోగం ఉన్నాయి. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఆరోగ్యం నిర్లక్ష్యం చేయకండి. ఇంట్లో శుభకార్య మూలక ధన వ్యయం ఉంటుంది. ఉద్యోగులు వారం ప్రారంభంలో కొత్త బాధ్యతలు చేపడతారు. కొంత కఠిన శ్రమతోనే బాధ్యతలు నెరవేరాల్సి ఉంటుంది. స్థానచలన సూచన ఉంది. వ్యాపారులకు ప్రయాణం లాభదాయకంగా ఉంటుంది. కొత్త వ్యక్తుల పరిచయం భవిష్యత్తును మేలు చేస్తుంది. ఆర్థిక పురోగతిని సాధిస్తారు. వృత్తి వ్యాపారంలో కీలక నిర్ణయాలు తీసుకునే విషయంలో ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. ఆదాయాన్ని మించిన ఖర్చులు ఉండవచ్చు. కుటుంబంలో కలహాలు రాకుండా జాగ్రత్త పడండి. అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో ధైర్యంగా నిర్ణయాలు తీసుకుని అందరి ప్రశంసలు పొందుతారు. ప్రయాణాలు అనుకూలిస్తాయి. గృహంలో శుభకార్యాలు జరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో ఊహించని సవాళ్లను ఎదురుకైనా సమయస్ఫూర్తితో అధిగమిస్తారు. ఓ శుభవార్త మీ మనోబలాన్ని పెంచుతుంది. వ్యాపారులు వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయాణాలు ఫలవంతంగా ఉంటాయి. గతంలో రావాల్సిన బకాయిలు చేతికి అందుతాయి. ఉద్యోగంలో పదోన్నతి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉన్నతాధికారుల ప్రశంసలు పొందుతారు. కుటుంబ సమస్యలు నాలుగు గోడల మధ్య పరిష్కరించుకుంటే మంచిది. ఆరోగ్యం సహకరిస్తుంది. తొందరపాటు నిర్ణయాలు చేటు చేస్తాయి. మీ శ్రేయోభిలాషుల సహకారం తీసుకోండి. అప్పుడే లక్ష్యాలను సాధించగలుగుతారు. ఆర్థిక సంక్షోభం తలెత్తుతుంది. అదనపు ఆదాయ వనరుల కోసం ప్రయత్నిస్తారు. ఓర్పుతో, సహనంతో ఉండండి. వారం చివరిలో మీ జీవిత భాగస్వామి చొరవతో అన్ని సమస్యలు తొలగుతాయి. వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి అప్రమత్తంగా ఉండండి. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. ఇష్ట దైవారాధన శుభప్రదం. ఈ రాశి వారికి ఈరోజు శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వస్తాయి. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే విద్యార్థులకు కలిసి వస్తుంది. విదేశీ ప్రయాణాలు చేసేవారు మంచి ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో పెట్టుబడులు గొప్ప ఫలితాలను ఇస్తాయి. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. ఆరోగ్యంగా జీవిస్తారు. వివిధ పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. ఈ మాసంలో వర్తక వ్యాపారాలు చేసేవారు అధిక లాభాలను ఆశించవచ్చు. ఉద్యోగస్తులు కెరీర్లో ఉన్నత స్థానాలను పొందుతారు. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. చట్టపరమైన వ్యవహారాలలో మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఆస్తులు, వాహనాలు కొనుగోలు చేయడానికి ఇది మంచి సమయం.
పూర్వీకులు ఆస్తులకు సంబంధించిన సమస్యలు పరిష్కారమై ఆస్తి లాభం కలుగుతుంది. ఉద్యోగ జీవితంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. ఈ రాశి వారు గొప్ప విజయాలను సాధిస్తారు. మతపరమైన ప్రయాణాలు చేయడానికి కూడా అవకాశం ఉంది. విద్యార్థులు ఈ సమయంలో గొప్ప విజయాలను సాధిస్తారు. అయితే అపార్థాలకు, తగవులకు దూరంగా ఉండాలని సూచించబడింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. Thank you for watching.